Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం మరొక టెంపుల్కి వెళ్తున్నామండి. అందుకోసం ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని దేవుడికి దీపారాధన చేసుకొని బయలుదేరామండి. మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది ముందు ముందు వీడియోలో మీకే తెలుస్తుంది. మనమైతే ప్రజెంట్ శివాలయంకి వెళ్తున్నాము. ఏ ఊరు అనేది మీకు దారిలో చెప్తానండి. స్టార్ట్ అయ్యాము ఇప్పుడే మనం. కారులో పెట్రోల్ లేదని ఇక్కడ పెట్రోల్ బంక్ కనిపిస్తే ఆగాము. మనకి ఆక్సిజన్ ఎలాగో కార్లకి పెట్రోల్ కూడా అలాగే కదండి. సో పెట్రోల్ అనేది ఫిల్ చేసుకొని మనం స్టార్ట్ అయిపోయామండి. దారిలో కొంచెం వీడియో షూట్ చేశాను. అక్కడ దూరంగా ఏదో పరిశ్రమ కనిపిస్తుంది. ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉంటాయో అక్కడే డెవలప్మెంట్ అనేది బాగుంటుందండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. సో అలా ముందు ముందుకి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చేలన్నీ ఎండిపోయినట్లుగా కనిపిస్తున్నాయి. వర్షం లేక మొత్తం ఎండిపోయినట్లున్నాయి ఫ్రెండ్స్. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ప్రాథమిక పాఠశాల కనిపిస్తుంది. నాడు నేడు వల్ల స్కూల్స్ అనేవి బాగా డెవలప్ అయ్యాయండి. ఆ పక్కనే వెంచర్స్ అన్నీ వేస్తున్నారు. వెంచర్స్ అనేవి చాలా బాగుంటాయి, కానీ రేట్ కూడా అంతే ఉంటాయండి. కానీ గేటెడ్ కమ్యూనిటీలో అయితే కొంచెం సెక్యూర్గా ఉంటుంది. ఇక్కడంతా ఫ్లాట్లు వేస్తున్నారండి. సో ఇంకొంచెం ముందుకి వెళ్తూ ఉన్నాము. దూరంగా కనిపిస్తుంది కదండి, అది శివాలయం. దానికి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. ఇవి రెండు ఎదురెదురుగా ఉంటాయండి. టెంపుల్స్ కూడా చాలా బాగుంటాయి. చూపిస్తున్నాను చూడండి, అది శివాలయం యొక్క మెయిన్ గేటు. ఇంకెప్పుడైనా మీకు టెంపుల్ చూపిస్తానండి క్లియర్గా. ముందు ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇది అల్లీపురం ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ అనేవి బాగుంటాయంట. వాటర్ ఫెసిలిటీ ఎప్పుడూ ఉంటుందంట ఫ్రెండ్స్. అందుకని ఎక్కడ చూసినా పచ్చదనంగానే కనిపిస్తుంది. చేలన్నీ చూసారా ఎంత పచ్చదనంగా ఉన్నాయో. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి సాయిబాబా గుడి కనిపిస్తుంది. మనం గోపురాన్ని బట్టే చెప్పేయచ్చు అది సాయిబాబా టెంపుల్ అని. గేట్లు అయితే వేసేసున్నారండి, అందుకని దిగి బయట నుంచే దండం పెట్టుకొని బయలుదేరాము. చెప్పాను కదండి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ బాగుంటుందని, అందుకే చుట్టూ పొలాలన్నీ పచ్చగా కనిపిస్తున్నాయి. బాగున్నాయి కదా అని వీడియో తీశాను ఫ్రెండ్స్. కనుచూపు మేరలో మనకన్నీ పొలాలే కనిపిస్తున్నాయండి. చాలా బాగుంది చూడటానికి. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ మనకి హనుమాన్ కనిపిస్తున్నారు. జై హనుమాన్ అనుకుంటూ ముందుకు బయలుదేరామండి.
మా పిల్లలు కారులో వెనక్కి కూర్చొని ఉన్నారు. ఏమో ఈరోజు వీడియో తీస్తానంటే మాత్రం వద్దు వద్దు అంటున్నారు, అందుకని వాళ్ళని షూట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎటు చూసినా చుట్టూ కొబ్బరి చెట్లతో ఎంత పచ్చదనంగా ఉందో. ఇదేదో కేరళ రాష్ట్రంలో ఉన్నట్టు ఎటు చూసినా మనకి కొబ్బరి చెట్లే కనిపిస్తున్నాయండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలాంటి సీనరీస్ చూసినప్పుడు. నాకైతే కాసేపు దిగి స్పెండ్ చేద్దాం అనిపించింది ఫ్రెండ్స్. కానీ మనం టెంపుల్కి వెళ్తున్నాం కదా, మళ్ళీ క్లోజ్ చేసేస్తారేమో అని ఎక్కడ ఆకుండా వెళ్ళిపోయాము. మనకి ఎటు చూసినా చుట్టూ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయండి. ఇక్కడ కూడా బాగా పంటలు ఉన్నట్టున్నాయి. చుట్టూ చేలు, వాటి గట్ల మీద కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు చూడటానికి భలే ఉందండి. కోనసీమను తలపిస్తున్నట్టు ఉంది చూడటానికి. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి సైడ్ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ కూడా అలానే అనిపిస్తుంది చూడటానికి. చాలా హాయిగా ఉంది ఫ్రెండ్స్. దిగటానికి వీల్లేదు కదా, అందుకని దూరం నుంచే వీడియో షూట్ చేశానండి. ఏ పక్క చూసినా మనకి కొబ్బరి చెట్లే కనిపిస్తున్నాయి. మా పాప అయితే కొబ్బరి చెట్లు చూసినప్పుడల్లా దానికి తెలియక అవిగో మమ్మీ తాటి చెట్లు తాటి చెట్లు అని పిలుస్తుంది. చిన్నపిల్ల కదా, దానికి ఏ చెట్లు ఏంటి అనేది తెలీదు. సో మనం అలా ముందు ముందుకు వెళ్ళిపోతున్నామండి. ఫైనలీ మనమైతే శివాలయం దగ్గరికి వచ్చేసాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడికే మనం వచ్చింది మైపాడు శివాలయంకి. మా పిల్లలకి సెలవులు కూడా అయిపోతున్నాయండి, అందుకని ఎక్కడికైనా వెళ్దాం మమ్మీ అంటే ఈ టెంపుల్కి వచ్చాము. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. పైన గోపురం పైన శివుడు, పార్వతి, అలాగే మరొక పక్క వినాయక స్వామి, ఇంకొక పక్క సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు. ఆ పక్క ఈ పక్క నందీశ్వర్లు ఉన్నారు ఫ్రెండ్స్. శివాలయం అంటే ఖచ్చితంగా ముందు గుర్తొచ్చేది నందీశ్వర్లే కదా. సో ఆ పక్క ఈ పక్క నందీశ్వర్లు కొలువై ఉన్నారు. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నామండి. చెప్పాను కదా ఉదయాన్నే వచ్చామని, అందుకని పాప కాళ్ళు కాలుతున్నాయంటే ఎత్తుకెళ్తున్నారు మా వారు. గుడి లోపల ఈ పక్క ఆవులను కూడా కట్టేస్తున్నట్టున్నారండి. గుడిలోకి వెళ్తున్నాం మనం. స్టార్టింగ్లోనే మనకి ఇక్కడ ఒక ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత ఎత్తుగా ఉందో. ఆ ధ్వజస్తంభంకి అవతల శివుని ప్రతిమ ఉందండి. శివుని పక్కన మరొక ధ్వజస్తంభం కూడా ఉంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇలాగా రెండు ధ్వజస్తంభాలు అనేవి పక్క పక్కనే ఉండటం. ఈ రెండు ధ్వజస్తంభాల మధ్యలో శివుడు కొలువై ఉన్నాడండి. ఎవరో ఒక భక్తురాలు వచ్చి పూలు కూడా వేస్తుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే పెద్ద శివలింగం కనిపిస్తుందండి. ఈ భూమి మీద మొదటగా శివుడు లింగం రూపంలోనే ఉద్భవించాడంట ఫ్రెండ్స్. నేను ఒక బుక్లో చదివాను. ఈ శివలింగం ముందు ఆ పక్క ఈ పక్క మరొక రెండు శివలింగాలు, మధ్యలో నాగదేవత, ఈ శివలింగం ఎదురుగా నంది, కొంచెం అటు పక్కన వినాయక స్వామి కొలువై ఉన్నారు. ఈ శివలింగానికి ఎదురుగా ఈ విగ్రహాలన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. ఇక్కడ ఈ వ్యూ నుంచి బయట ఉన్న సముద్రం కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ మరొక ధ్వజస్తంభం కనిపిస్తుందండి. చూశారు కదా నందీశ్వరుణ్ణి ఎంత పెద్దగా ఉన్నారో. ఈ టెంపుల్లో వివిధ రాష్ట్రాల్లో శివలింగాలు అనేవి ఏ విధంగా ఉంటాయో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఇక్కడంతా శివలింగాలు ఏ విధంగా ఉన్నాయో ఈ గర్భగుడిలో ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తే సముద్రం అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మరొక లింగం ఉంది. ఇదంతా టెంపుల్ లోపల చూపిస్తున్నానండి. ఇక్కడంతా విగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి, పక్కన ఏదో విగ్రహం అయితే ఉంది, నాకైతే సరిగ్గా తెలియదు ఫ్రెండ్స్. మరో పక్కన గోకర్ణ గుజరాత్ రాష్ట్రంలోని సోమేశ్వర స్వామి, అలాగే ఏ రాష్ట్రంలో దేవుడు ఏ విధంగా కొలువై ఉన్నాడో వాళ్ళ ప్రతిమలు ఎలా ఉన్నాయో అనేది ఈ గుళ్ళో మనం చూడొచ్చండి. ఉజ్జయినిలోని శివలింగం, అలాగే ఇండోర్లోని ఓంకారేశ్వర స్వామి అన్నీ ఈ గుళ్ళో ఉన్నాయండి. ఒక పక్క కాళ్ళు అయితే కాలిపోతూ ఉన్నాయి. మనం దేవుని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు అవన్నీ పట్టించుకోకూడదు ఫ్రెండ్స్. భీమేశ్వర స్వామి పూణే చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా దర్శనం చేసుకోండి ఈ శివుణ్ణి. మరొక పక్క వారణాసిలోని కాశీ విశ్వేశ్వర స్వామిని మీకు చూపిస్తున్నానండి. దాని పక్కనే త్రయంబకేశ్వర స్వామి కొలువై ఉన్నారు. నాసిక్లోని త్రయంబకేశ్వర స్వామిని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ దేవుడు వైద్యనాథేశ్వరుడు అంట ఫ్రెండ్స్, జార్ఖండ్ రాష్ట్రంలోని వైద్యనాథేశ్వరుడు అంట. ఎటువంటి వ్యాధులున్నా ఇక్కడికి వెళ్తే నయమైపోతాయంట. ద్వారకాలోని నాగేశ్వరుణ్ణి చూస్తున్నామండి మనం. ఈ టెంపుల్లో ఎంత పీస్ఫుల్గా ఉందో ఫ్రెండ్స్, చూసేకుండే చూడాలనిపిస్తూ ఉంది. ఈ విధంగా ఇక్కడ ఉన్న శివలింగాలన్నింటినీ మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చివరిగా పళనిలోని సుబ్రహ్మణ్య స్వామిని చూస్తున్నామండి మనం. సుబ్రహ్మణ్య స్వామికి ఒక పక్క వల్లీ దేవత, మరొక పక్క దేవసేన అమ్మవారు కొలువై ఉన్నారు. మా పిల్లలిద్దరూ దేవుడికి దండం పెట్టుకుంటున్నారండి. చూసారు కదా ఎంత చక్కగా మొక్కుంటున్నారు. ఇప్పుడు మనం గర్భగుడిలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. స్టార్టింగ్లో మనకి వినాయక స్వామి కనిపిస్తున్నారు. వినాయకుడే కదండి మనకి ఆది దేవుడు. ఏ పని మొదలు పెట్టాలన్నా మొదటగా వినాయకుడిని తలుచుకుంటాము. సో గర్భగుడిలోని శివుడిని చూపిస్తున్నానండి మీకు. మేమైతే శివుడికి అర్చన చేయించుకుంటున్నాము. చాలా ప్రశాంతంగా అయిందండి దర్శనం. చాలాసేపు అలానే చూస్తుండిపోయాను శివుణ్ణి. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి ఈ శివుణ్ణి. మనసులో ఏ కోరికలు ఉన్నా నెరవేరుతాయి ఫ్రెండ్స్. పూజారి గారు మాకు అర్చన చేస్తున్నారు. మనసుకి చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ దర్శనం చేసుకుంటుంటే. ఫైనలీ పూజారి వారు అమ్మవారికి శివునికి హారతి ఇచ్చి మాకు టెంకాయ కొట్టించేశారండి. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉన్నారు ఫ్రెండ్స్. మనకి ఏ కోరిక ఉన్నా నందీశ్వరుని చెవిలో చెప్తే ఆ కోరిక అనేది నెరవేరుతుందంట. దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఈ శివాలయంకి ఎదురుగా సముద్రం ఉంటుంది ఫ్రెండ్స్. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడికి వచ్చి సముద్ర స్నానం ఆచరించి శివుణ్ణి దర్శించుకోవచ్చండి. అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయంట. ఈరోజు జనాభా కూడా చాలా ఎక్కువగా ఉన్నట్టున్నారు ఫ్రెండ్స్. చూశారు కదా అందరూ బీచ్లో ఏ విధంగా ఆడుకుంటున్నారు. మేమైతే బీచ్ లోపలికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, దూరం నుంచి షూట్ చేసాము, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా. సో ఫైనలీ దేవుని దర్శించుకొని రిటర్న్ ప్రయాణం అయ్యామండి. So that's for today simple vlog friends. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please do subscribe our channel friends. అంతేకాకుండా ఈ శివుణ్ణి మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. Bye bye friends.
Bye bye friends. Bye bye friends.